హాయ్ అండి, నమస్తే. నేను మీ Lavanya. Welcome back to Lavanya's world. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మళ్ళీ మీ ముందుకైతే ఇంకొక వ్లాగ్తో అయితే వచ్చేసాను. ఈ వ్లాగ్ వచ్చేసేసి గురువారం రోజు వ్లాగ్ అండి. పోయిన వీక్ గురువారం రోజు ఆఫ్టర్నూన్ అయిపోయింది టైం కూడాను. అండ్ పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే పంపించేసేసాను. టైం కూడా ఏంటంటే వన్ ఒంటి గంట కావస్తుంది. ఇంకా ఇంట్లో పనులు అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసి మా వారు ఏంటంటే కేవీఆర్ పెట్రోల్ బంక్ సైడ్ ఏంటంటే కొంచెం పని ఉంది, అటు సైడు వెళ్తూ ఉన్నాను. నువ్వు కూడా వచ్చే పని అయితే మధ్యలో డ్రాప్ చేస్తాను, వెజ్ వచ్చి వెజిటేబుల్స్ అవి తీసుకునే పని అయితే వచ్చి తీసుకో అని చెప్పి అనేసరికి సరేనని ఇంకా మార్కెట్కి అయితే బయలుదేరాము. ఇంక ఇక్కడ ఇద్దరం కూడాను ఇంచుమించు ఇది వైఎంసీ గ్రౌండ్ దగ్గరకు వచ్చాం కదా. ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే వెండి చేపల వాసన అయితే భలే ఉందండి అసలు. అండ్ కాకపోతే ఇవాళ గురువారం కాబట్టి తీసుకోలేదు. చాలా రోజులైపోయింది ఎండు చేపలు తిని తినైతేను. అండ్ నిజంగా ఆడకొచ్చేసరికి ఆ స్మెల్ మాత్రం నాకు నిజంగా భలే అనిపించింది. అందులో ఏంటంటే రెండు రకాలు మాత్రం తింటాం కానీ ఎండు చేపలు. అండ్ ఇక్కడికి వచ్చింది ఇంతకు ముందున్న ఏరియాలో మనకి డైలీ వచ్చేవాళ్ళు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నిజంగా అన్నిటికీ కరువే అయిపోయింది. అండ్ ఇంక ఇక్కడ ఎండు చేపలు అంటే నిజంగా ఇక్కడ మనకి అమ్మడానికి రారు. మనం ఇంకా పర్టికులర్గా వస్తే ఇంక ఇక్కడికి వచ్చి తీసుకోవాలి, లేదంటే కోవూరు వెళ్ళి అక్కడ పర్చేస్ చేసుకొని వచ్చుకోవాలి. కాబట్టి ఇంకా ఈ గురువారం కాబట్టి ఇంక ఇవాళ టచ్ కూడా చేయం కాబట్టి నాన్ వెజ్ ఇంకా కామ్గా వచ్చాను. ఇంకా మార్కెట్ దగ్గర అయితే నన్ను వదిలేసేసి తను పెట్రోల్ అటు కేవీఆర్ పెట్రోల్ బంక్ సైడ్ ఏంటంటే పని ఉందని చెప్పేసి అటు వెళ్ళారు. నేను ఇంకా ఆ లోపు కూడా ఇక్కడ వెజిటేబుల్స్ అవి అయితే తీసుకుంటూ ఉన్నాను. వెజిటేబుల్స్ అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి అసలు. అండ్ కొన్ని కొన్ని వెజిటేబుల్స్ అయితే మనకి ఇంటి దగ్గర తీసుకొచ్చుకుంటూ ఉంటాం కానీ బట్ ఇక్కడ మనకు మార్కెట్లో దొరికే వెజిటేబుల్స్ కొన్ని ఉంటాయి కదా, అవైతే తీసుకున్నాను, అన్నీ తీసుకోకుండా. అండ్ మెయిన్ ఆకుకూర అయితే తీసుకున్నాను ఫుల్గాను. చాలా రోజులైపోయింది అసలు ఆకుకూర తినక, కాబట్టి ఇంక ఇక్కడ ఆకుకూర అవి ఇవి కొన్ని కొన్ని అయితే తీసుకొని వచ్చుకున్నాను. అండ్ ఇంచుమించు ఆయన పని కంప్లీట్ చేసుకొని వచ్చేసరికి కూడా నేను ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ కూడా తీసుకొని మెయిన్ రోడ్డు మీదకైతే వచ్చేసాను. అండ్ ఇంకా అక్కడి నుంచి కూడా మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయాము. అండ్ ఇంక ఇక్కడ నన్ను మళ్ళీ ఇంటి దగ్గర వదిలేసేసి అయితే ఇంక ఈయన తన వర్క్ మీద అయితే బయటకు వెళ్ళారు. ఇంకా నేను ఇంకా ఇంట్లోకి వచ్చేసి ఆ కూరగాయలు అవన్నీ కూడా ఇవి తెచ్చుకోవడం ఒక ఎత్తు అయితే ఇవన్నీ సర్దుకోవడం ఒక ఎత్తు అండి. నిజంగా అసలు ఆ రోజైతే అసలు మార్నింగ్ నుంచి అంటే ఆఫ్టర్నూన్ వెళ్ళానా, వెళ్ళొచ్చిన తర్వాత ఆ ఎండకి నిజంగా తలకాయ తిరిగినట్టు అయిపోయింది. నిజంగా ఫిబ్రవరిలోనే ఎండలు ఇలా కాస్తున్నాయంటే ఇంకా మే జూన్లో అలా ఏప్రిల్ మే జూన్లో అసలు ఎట్టుంటుందో ఏమోనని భయమేస్తుంది నిజంగాను బయటకు వెళ్ళాలంటేను. నిజంగా ఆ ఎండకి నాకైతే తలకాయ తిరిగినట్టు అనిపించేసింది. కాసేపు మంచినీళ్ళు తాగేసేసి ఒక వన్ అవర్ అలా పడుకునేసి అవనొచ్చేసి ఇక్కడ వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా సర్దుకుంటూ ఉన్నాను. ఇంకా ఆకుకూర అదంతా ఏంటంటే బాగా వాటర్ కొట్టి పెట్టేశారండి. అందువల్ల ఏంటంటే అలానే ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే తొందరగా పాచిపోతుంది. కాబట్టి ఇంక ఇక్కడ మెయిన్ ముందు పేపర్లో చుట్టేసేస్తున్నాను. ఈవినింగ్ అలా వర్క్ అయిపోయిన తర్వాత పిల్లలు టిఫిన్ పెట్టేసేసి అప్పుడు ఒలుచుకుందాం నిదానంగానని చెప్పేసి ఇంక ఇక్కడ అన్నీ కూడా ఆకుకూరలు అన్నీ కూడా ఇలా పేపర్లో రోల్ చేసి పెట్టేసేస్తున్నాను. ఇలా రోల్ చేసామంటే మనకి ఆకుకూర కూడా ఫ్రెష్గా ఉంటుంది, ఒక టూ త్రీ డేస్ ఉంటుంది, ఇబ్బంది అయితే ఉండదు. మెయిన్ వాళ్ళు వాటర్ ఎక్కువ కొడతారు కదా, అది కొంచెం ఫ్రెష్గా కనపడడానికి, అందుకని చెప్పేసి కొంచెం వాటర్ ఎక్కువగా ఉండేసరికి ఇలా పేపర్లో రోల్ చేసేస్తూ ఉన్నాను. అండ్ ఇంక ఇక్కడ గోంగూర అయితే తీసుకొచ్చుకున్నాను, చాలా రోజులైపోయింది గోంగూర పచ్చడి అయితే చేసుకుందామని చెప్పేసి. అలానే మెంతాకు తీసుకున్నాను, పాలకూర తీసుకున్నాను, ఇవి మూడు ఆకుకూరలు అయితే తీసుకున్నాను. అండ్ అలానే కొత్తిమీర పుదీనా తీసుకొచ్చుకున్నాను. అండ్ ఇవన్నీ కూడా ఇంకా ఇలా పేపర్లో అయితే రోల్ చేసి పెట్టేసేస్తున్నాను. ఇలా పేపర్లో రోల్ చేసినవి మనకి త్రీ డేస్ వరకు కూడా ఉంటాయండి, ఇంకే ఇబ్బంది అయితే లేదు అని చెప్పేసి. ఇంక ఇక్కడ మెంతాకు, ఇది పెద్ద మెంతాకండి, ఇది నీ పప్పు చాలా బాగుంటుంది. ఇంకా చూస్తే చాలా ఫ్రెష్గా అనిపించింది అని చెప్పేసి ఇంక ఇక్కడ ఒక మెంతాకు కట్ట అయితే తీసుకున్నాను. అలానే ఒక ఇరవై రూపాయలకి గోంగూర వచ్చేసి ఫోర్ కట్టలో ఏమో ఇచ్చారు మనకి. ఒక పది రూపాయలకి వచ్చేసి మనకి పాలకూర వన్ ప్యాకెటే తీసుకున్నాను. ఇదేంటంటే పాలక్ పన్నీర్ చేసుకుందాము, శనివారం రోజు మనకి చపాతీలోకి యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా ఒక ఒక కట్టే తీసుకున్నాను పాలక్ పన్నీర్ అయితేను, సారీ పాలకూర. మనము కొత్తిమీర పుదీనా కూడా ఎక్కువ రోజులు స్టాక్ చేసుకోవాలనుకున్నా సరే, ఆకుకూర కానీ ఇదంతా కూడా ఏదన్నా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలనుకుంటే ఇలా పేపర్లో రోల్ చేసి పెట్టేసేసుకుంటే మనకి టూ త్రీ డేస్ కూడా ఫ్రెష్గా ఉంటుందండి ఆకుకూర. అలానే కొత్తిమీర పుదీనా అయితే మనకు ఒక బాక్స్లో పెట్టేసేసి, లేదా కింద టిష్యూ పేపర్ అయినా పెట్టేసి, లేదా న్యూస్ పేపర్ అయినా సరే కింద వేసేసేసి అందులో మనము కొత్తిమీర పుదీనా పెట్టి స్టోర్ చేసి పైన కానీ ఒక పేపర్ కానీ పెట్టేసామంటే కింద ఏ నిమ్మైనా సరే కిందకు వచ్చి నిమ్ము కింద పేపర్ పీల్చేస్తుంది, పైన ఉండే కవరు పైన ఉండే పేపరు పైన వచ్చే నిమ్ము పీల్చేసేసి మనకి I mean అది సారీ కొత్తిమీర పుదీనా కానీ ఇది ఏది కూడా పాడవదు తొందరగాను. ఇలా స్టోర్ చేసుకుంటాను నేనైతేను, నాకు చాలా రోజులైతే వస్తుంది. కరివేపాకు కానీ ఇలాగా ఎక్కువ నేను పేపర్స్ కన్నా అంటే పేపర్సే ఇంతకుముందు వేసేదాన్ని. ఇప్పుడు ఏంటంటే టిష్యూస్ ఉంటుండే కాబట్టి ఇంట్లో టిష్యూస్ లేనప్పుడు ఇంకా పేపర్ పెడుతూ ఉంటాను కాబట్టి టిష్యూసే వేస్తాను ఇప్పుడైతేను. అండ్ అలానే ఇంక ఇక్కడ కొన్ని శనక్కాయలు అయితే తీసుకున్నాను. అలానే టమోటాస్ వచ్చేసి మనకి త్రీ కేజెస్ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నారు. ఇంకా అందుకని చెప్పేసి ఒక త్రీ కేజెస్ టమోటాస్ తీసుకొని అలానే మష్రూమ్స్ ఒక ప్యాకెట్ తీసుకున్నాను. మెయిన్ మార్కెట్కి వెళ్ళిందే నేను ఇక్కడ ఇక్కడ నేను చూపిస్తు చూస్తున్నాను కదా కవర్ అండి, బ్లూ కవర్లో. ఈ కవర్లో ఉండే వీటి కోసమే వెళ్ళాను మెయిన్. ఇంచుమించు టెన్ డేస్ నుంచి అడుగుతున్నాను నేను, మీరేమన్నా అటు సైడ్ మార్కెట్ సైడ్ వెళ్తే నాకు చెప్పండి చెప్పండి అని అని చెప్పి అడుగుతూ ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ గ్రీన్ బఠానీ ఉంది కదా, ఈ కాయలు అయితే తీసుకొచ్చుకుందామని చెప్పేసి వెళ్ళిందే మెయిన్ మార్కెట్కి వీటి కోసమేను. ఇవేంటంటే మనకి అన్ని సీజన్స్లో అయితే దొరకవు, ఒక్క ఈ సీజన్లో మాత్రమే మనకి కాయలు అనేవి దొరుకుతాయి. కొదం నార్మల్గా మనకి స్టోరుల్లో దొరుకుతాయి, సూపర్ మార్కెట్లలో వాటిల్లో వా దొరుకుతాయి. కానీ వాళ్ళు ఫ్రీజర్లో పెట్టి ఏదో దాంట్లో ఏదో కెమికల్ వేసేసి స్టో స్టాక్ చేస్తారు కదా, బట్ అది నాకు నచ్చదు. అందుకని చెప్పేసి ఇవేంటంటే మెయిన్ ఇవి తెచ్చుకోవడానికే వెళ్ళాను. ఇక్కడ ఒక టూ కేజెస్ అయితే తీసుకొని వచ్చుకున్నాను. వన్ కేజీ వచ్చేసి సిక్స్టీ రూపీస్ అలా, అందుకని చెప్పేసి ఒక టూ కేజెస్ అయితే తీసుకొని అవన్నీ కూడా ఏంటంటే ఒలుచుకొని బాగా మనము స్టో ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో కానీ బాక్సుల్లో వేసి పెట్టేసేసుకుంటామంటే మనకి నిజంగా వన్ ఇయర్ వస్తాయండి. నేను ప్రతి ఇయర్ కూడా అలానే చేస్తాను. ఇంచుమించు టూ కేజెస్ త్రీ కేజెస్ అలా తెచ్చుకునేది. అవి డీప్ ఫ్రిడ్జ్లో కానీ వేసి పెట్టేసామంటే అవి కూడా గడ్డగట్టేస్తాయి. మనకు కావాలన్నప్పుడు కొంచెం వేడి నీళ్ళల్లో వేసేసుకొని కర్రీల్లో కానీ లేదంటే వెజిటేబుల్ రైసుల్లో కానీ, నేనేంటంటే ఎక్కువ వెజిటేబుల్ రైసుల్లోకి అలానే కర్రీస్లో కూడా యూజ్ చేస్తాను. మసాలా కర్రీస్ కానీ లేదంటే వెజిటేబుల్ మిక్స్డ్ మసాలా కర్రీస్లో కానీ వీటిల్లో ఎక్కువగా యూజ్ చేస్తాను. వెజిటేబుల్ రైసుల్లోకి అండ్ బిర్యానీ సారీ వెజిటేబుల్ బిర్యానీస్ ఉంటాయి కదా, వాటిల్లో కూడా వేస్తూ ఉంటాను. కాబట్టి ఇక్కడ నేను కొంచెం ఎక్కువగానే తెచ్చుకున్నాను, టూ కేజెస్ అలా తెచ్చుకున్నాను స్టోర్ చేసుకుందామని చెప్పేసి. అలానే ఇంకా ఇక్కడ కొన్ని అల్లం ఒక హాఫ్ కేజీ, ఇవన్నీ కూడా కొంచెం రేట్ తక్కువ తక్కువగా ఉన్నాయి, అందుకని చెప్పేసి అన్నీ ఒక హాఫ్ కిలోలు హాఫ్ కిలోలు అలా పట్టుకొని వచ్చేసేసాను. అండ్ ఇక్కడ మిర్చి బజ్జీ మిరపకాయలు, అలానే క్యాప్సికము, నిమ్మకాయలు, అలానే గెనుసుగడ్డలు కూడా కొంచెం చాలా బాగున్నాయి టేస్ట్. కొంచెం తిని చూస్తే టేస్ట్ బాగుండేసరికి అక్కడ ఒక టూ కేజెస్ అయితే తీసుకొని వచ్చాను అవి కూడాను. ఇంక ఇవన్నీ కూడా ఈ బఠానీ ఏంటంటే నాకు టూ కేజెస్ తీసుకున్నాను. అలానే అను అక్కకు కూడా తెచ్చాను, కావాలి అని అంటున్నది తను కూడా అని చెప్పేసి ఇంకా అక్కకు కూడా ఒక టూ కేజెస్ తీసుకొని వచ్చాను. ఇంక ఇవన్నీ కూడా చూడండి సర్దుకుంటూ ఉన్నాను. నిజంగా వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది నాకు అవన్నీ కూడా సర్దుకొని. ఫ్రిడ్జ్ ఖాళీ లేదు మెయిన్ ముందు, కానీ ఇంకా అది అట్లా ఎట్టోకట్టు ఇరికిచ్చేస్తూ ఉన్నాను దాన్ని అయితేను, మరి దారుణంగా తయారు చేస్తున్నాను ఫ్రిడ్జ్ని అయితేను. అండ్ అంటే ప్రతిదీ అది కూడా ఒక సూపర్ మార్కెట్ లాగా అయిపోయి ఉంది నా ఫ్రిడ్జ్ అయితేను, అస్సలు ఖాళీయే ఉండట్లేదు. కాబట్టి ఇంకా సరేనని చెప్పేసి ఇంకా ఇక్కడ కొన్ని కొన్ని తెచ్చుకున్నాను కదా, ఇంకా వెజిటేబుల్స్ అవన్నీ కూడా ఇంకా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవాలి. ఇంక మళ్ళీ టైం కూడా నాకు వర్క్ టైం అవుతుంది అని చెప్పేసి ఇవి గబగబా సర్దేసేసుకున్నాను. చూడండి ఇంక ఇక్కడ చూస్తేనే మీకే అర్థమైపోతుంది, ఒక మినీ సూపర్ మార్కెట్ కన్నా దారుణంగా ఉంది. అండ్ ఎక్కడ కూడా ఖాళీ లేదు. కానీ ఇంక ఎట్లో ఒకట్లా వాటిలో ఇరికినైతే ఇరికియాలి వీటిల్లో. కొన్ని కొన్ని అయినా అంటే త్వరగా చేసేసుకుందాము అన్నట్టుగా కొన్ని ఏంటంటే మెయిన్ ప్రొవిజన్ సామాను ఉంది, మన గుగ్గుళ్ళకు సంబంధించినవి, శనగలు కానీ ఇట్లాంటివన్నీ ఉంటే అవి కొంచెం తీసి పక్కన పెడుతున్నాను. ఒక టూ డేస్ అలా ఉంచి తర్వాత మళ్ళీ ఫ్రిడ్జ్లో వేద్దామని చెప్పేసి అవైతే తీసి పక్కన పెట్టి మెయిన్ ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తూ ఉన్నాను.
అలాగా ఇంక ఇవన్నీ కూడా చాలాసేపు పట్టిందండి అవన్నీ సర్దుకుంటూ చేసేసరికి. ఎలాగో కలా ఫ్రిడ్జ్లో అన్ని స్టోరేజ్ అయితే సర్దేసేసిన తర్వాత ఇంక ఇక్కడ వచ్చేసి టైం కూడా ఇంచుమించు మూడు కావస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం అన్నం అయితే తినేసేసి ఇంకా శనక్కాయలు తీసుకొచ్చాను కదా, ఇంక ఎలాగో ఫ్రిడ్జ్ కూడా ఖాళీ లేదని చెప్పేసి ఇంక ఇవైతే ఉడకబెడదాము సాయంత్రం పిల్లలకి ఇంకా స్నాక్స్కి ఇంక ఇదేనని చెప్పేసి ఇంక ఇక్కడ కుక్కర్లో అయితే ఉడకబెడదామని చెప్పేసి ఇవి నానబెట్టేసేసుకున్నాను ముందేను. అన్నం తినేక ముందే నీళ్ళలో నానబెట్టేసేసి ఒక రెండు మూడు సార్లు కడిగి నానబెట్టేసేసున్నాను. ఇంక వాటిని ఏంటంటే కుక్కర్లో అయితే వేసేసి ఒక టూ విజిల్స్ రానిచ్చాము అంటే నీట్గా కుక్ అయిపోతాయి. ఎక్కువ టైం కూడా పట్టదు. మనము పొయ్యి మీద దబరల్లో పెట్టేసి వాటర్ పోసేసి పెట్టేసినా కూడా ఏంటంటే మనకి మళ్ళీ గుర్తులు గుర్తుండకపోతే ఏమంటారు ఎక్కువగా కుక్ అవ్వడము అట్లా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇంక ఇక్కడ నేనైతే ఆల్మోస్ట్ ఇలా కుక్కర్లోనే ఉడకబెడుతూ ఉంటాను. జస్ట్ ఒక రెండు విజిల్స్ రానిస్తే సరిపోతుందండి, నీట్గా కుక్ అయిపోతాయి. ఆపేసేసుకున్న తర్వాత ఇంక నేను నా పాటికి నేను వర్క్లోకి అయితే వెళ్ళిపోయాను. ఇంక ఇక్కడ ఇంచుమించు టైం కూడా ఏమంటారు మూడున్నర అలా కావస్తుంది. మ్యాక్సిమం వాళ్ళు వచ్చేసరికి వన్ అవర్ అయినా నా వర్క్ కంప్లీట్ చేసేసుకుంటే తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి ఇంకా స్నాక్స్ అవి పెట్టేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా సరిపోతుంది. కాబట్టి ఇంకా హాఫ్ అన్ అవర్ అలా వాళ్ళతోటి ఏమంటారు వాళ్ళకి అవి ఇవి చూసేసి అండ్ తర్వాత నేను మళ్ళీ నా వర్క్లోకి నేను వెళ్ళాను అంటే మళ్ళీ ఎనిమిది గంటలకు నేను బయటకైతే వస్తాను. అలాగా ఇంకా శనక్కాయలు అయితే పొయ్యి మీద వేసేసుకొని ఇంక ఇక్కడ నేను వర్క్లోకి అయితే వచ్చేసేసాను. ఇంకా స్టవ్ కింద జస్ట్ ఆపేసేదే కాబట్టి ఎట్లాగో విజిల్ సౌండ్ వినిపిస్తుంది కదా అని చెప్పేసి ఇంక ఇక్కడ వర్క్ చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ ఇంక నా ఈ మంత్ టార్గెట్ అయితే ఇంకా ఫినిష్ అవ్వలేదు. అందుకని చెప్పేసి ఈ మధ్య తెగ వర్క్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే నా మాకు నార్మల్గా ఏంటంటే శాలరీ బేస్ కాదు అండ్ టార్గెట్ మీద బేస్ ఉంటుంది. మనం ఎంత టార్గెట్ రీచ్ అయితే ఉంటామో అంత ఎక్కువ మనీ వస్తూ ఉంటుంది. కాబట్టి ఇంకా నా టార్గెట్ అయితే ఫినిష్ అవ్వలేదు. దానివల్ల ఏంటంటే ఎక్కువ కొంచెం ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది. దానికి తోడు ఈ మంత్ ఏంటంటే మనకి ఫిబ్రవరి మంత్ ట్వంటీ ఎయిట్ డేసే ఉంటుంది కదా, కాబట్టి కొంచెం ఎక్కువ కష్టపడుతూ ఉన్నాను అండ్ నా టార్గెట్ కంప్లీట్ చేసుకోవడానికి. అందుకని ఇంకా వర్క్లోకి అయితే వెళ్ళిపోయి వర్క్ అయితే చేసుకుంటూనే ఇంక ఇక్కడ పిల్లలైతే వచ్చేసారండి. ఇంకా మధ్యలో లేచి వచ్చేసి కుక్కర్ కింద అయితే ఆపేసేసాను. వచ్చేసిన తర్వాత ఇంక పిల్లలు వచ్చిన తర్వాత పిల్లలు వాళ్ళకైతే ఇంక స్నాక్స్ అవి ఇచ్చేసేసి వెళ్ళిపోయామంటే ఇంకా పాపం నన్ను అయితే పట్టించుకోరు అసలు. ఇంక వాళ్ళ పాటికి వాళ్ళే. మా అబ్బాయి అయితే ఇవాళ కొంచెం లేట్గా అయితే వస్తానన్నారు. ఎందుకంటే స్కూల్లో ఏంటంటే యాన్యువల్ డేకి సెలబ్రేషన్స్ చేసుకుంటా ఆ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అవి ఇవి ఏంటో పార్టిసిపేట్ ప్రాక్టీస్ చేసుకుంటూ అలా ఉన్నారు. కాబట్టి ఇవాళ కొంచెం లేట్గా అయితే వస్తాను అని చెప్పేసి మా మార్నింగే చెప్పేసి వెళ్ళాడు. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ మా సన్నీకి అండ్ మా వారికి వాళ్ళకైతే ఇచ్చేస్తూ ఉన్నాను. వాడైతే పాపం వచ్చేది సిక్స్ థర్టీ అలా అవుతుంది, సిక్స్ అవుతుందిలేండి. అండ్ మళ్ళీ సిక్స్ థర్టీ కల్లా ట్యూషన్కి అయితే వెళ్ళాలా. ఇంకా అందుకని చెప్పేసి పాపం నన్ను ఇంకా పట్టించుకోరు. వాళ్ళకి స్నాక్స్ ఇచ్చేసేసానంటే ఇంకా వాళ్ళు తినేసేసి వాళ్ళ పాటికి వాళ్ళు హోంవర్క్స్ రాసుకోవడం కానీ కంప్లీట్ చేసుకుంటారు. మా వాడైతే మా వాడి పాటికి వాడు స్నానాలు చేసేసి వాడు ట్యూషన్కి వెళ్ళిపోతాడు. అండ్ మళ్ళీ ఎయిట్ థర్టీకి అలా వస్తారు కాబట్టి ఎయిట్కి నా వర్క్ వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే ఇంక బయటకు వచ్చేసి ఇంక ఇక్కడ టిఫిన్ అయితే రెడీ చేసేసాను. ఇంక పిల్లలకు కూడా ఏంటంటే నైట్ ఏంటంటే బన్సీరా ఉప్మా అయితే చేశాను. ఇంకా పిల్లలు అందరం కూడా ఇక్కడ తినేసేసిన తర్వాత ఇంక ఇవి తెచ్చుకున్నాను కదా వెజిటేబుల్స్ అండి, ఈ గ్రీన్ పీసు ఇవైతే ఇంక ఒలుచుకుంటూ ఉన్నాను. నిజంగా నడుములు పోయాయండి. ఎనిమిది గంటల నుంచి ఆకుకూర అంతా ఒలుచుకొని అండ్ అలానే ఈ బఠానీ అంతా కూడా ఒలుచుకొని పడుకునేసరికి నైట్ పన్నెండు అయిపోయింది. అంత టైం పట్టింది ఒక్కదాన్నే కూర్చొని ఇలా ఒలిచి ఒలిచి నిజంగా నడుములు పోయాయి అసలు. ఇవాళ దానికి తోడు వర్క్లో కూడా ఎక్కువసేపు అలానే ఉన్నాను. దా ఇంకా ఇక్కడికి వచ్చేసరికి ఎక్కువసేపు కూర్చొని ఒలిచేసరికి నిజంగా చాలా పెయిన్ అనిపిస్తుంది, బ్యాక్ పెయిన్ అయితేను. కానీ ఇంకా ఎలాగో కలా ఈ ఒలుచుకొని ముందు ఫ్రిడ్జ్లో అయితే వేసేస్తే మళ్ళీ ఏమంటారు అయిపోద్ది కదా, వాటి ప వాటి సెక్షన్ అంతవరకు అయిపోతుంది కదా అన్న లెక్కలో ఇంకా కూర్చొని నిదానంగా పిల్లలకి టిఫిన్ అదంతా పెట్టేసేసి నేను కూడా తినేసేసి, ఇంకా పిల్లలైతే ఇంకా రేపు ఉదయం స్కూల్ ఉంది కాబట్టి వాళ్ళైతే పడుకోబెట్టేసేసాను. ఇంక ఇక్కడ నేను ఇంకా మా వారు ఇంకా రాలేదు, దానికోసం ఇంకా ఎలాగో వెయిట్ చేయాలి కదా అని చెప్పేసి ఇంకా ఆయన కోసం ఒక సైడ్ వెయిట్ చేస్తూ అండ్ ఇవైతే ఒలుచుకుంటూ ఉన్నాను. ఇవి ఒలిచేది చాలా కష్టము, టూ కేజెస్ ఇంకా అంటే ఒకరిద్దరు మనకి హెల్ప్గానే ఉంటే మాత్రం అంత కష్టం అనిపించదు. కానీ ఒక్కదాన్నే కూర్చొని పదకొండు గంటల దాకా కూర్చొని ఒలిసేసరికి బాగా బ్యాక్ పెయిన్ అయితే వచ్చేసింది. అండ్ ఫైనల్గా అవైతే అయిపోయాయి. ఇంక ఇక్కడ వచ్చేసి ఆకుకూర అయితే పాలకూర అండ్ మెంతాకైతే ఒలిచేసాను. ఇంక ఇక్కడ గోంగూర మాత్రమే ఉంది. అండ్ ఇంక ఈ గోంగూరను అయితే ఒలుచుకొని అండ్ ఫ్రిడ్జ్లో పెట్టే ఇవి రేపు చేసేద్దాంలే గోంగూరని అని చెప్పేసి ఇంక ఇక్కడ ఒలిచేసి జస్ట్ ఆ కవర్లో అయితే వేసేసాను. ఇంకా అలానే పో ఇంకా గ్రీన్ పీస్ కూడా ఏంటంటే మనం ఇలా ఒలిచేసుకొని ఒక బాక్సుల్లో కానీ లేదా జిప్లాక్ కవర్స్లో కానీ వేసేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో వేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మనకి ఇదే టైం దాకా వస్తాయండి, ఎక్కడ కూడా పాడవ్వవు. అండ్ మనకి డీప్ ఫ్రిడ్జ్లో మనకి ఏంటంటే గడ్డ కడుతుంది కాబట్టి ఐస్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి పాడైతే అవ్వదు అస్సలు. వన్ ఇయర్ నేను అలానే ప్రతి ఇయర్ కూడా అలానే స్టోర్ చేసుకుంటూ ఉంటాను. పోయిన మామిడికాయ ముక్కలు కూడా ఏ సీజన్కి ఆ సీజన్ ఉంటాయి కదా మనకి, మ్యాంగోస్ కూడా అలా కట్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో వేసేసుకుంటాను. అప్పుడప్పుడు మనకి వంకాయ మామిడికాయ కర్రీస్ కానీ లేదా మ్యా మామిడికాయ పప్పు చేసుకునే దానికి కానీ వాటికి కానీ అలాగా యూజ్ చేసుకుంటాను మామిడికాయలను. అండ్ ఈ గ్రీన్ పీస్ మాత్రం నా ఫ్రిడ్జ్లో ఎప్పుడూ స్టోరే ఉంటుంది. అలాగా ఇంక ఇక్కడ అన్నీ కూడా ఒలిచేసుకొని ఇంక వీటిని అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఏంటంటే మా వారిని జిప్లాక్ కవర్స్ ఒక రెండు మూడు తీసుకురమ్మన్నాను, దానికోసం ఇంకా కవర్లు తీసుకురాలేదని చెప్పేసి ఇంక వాటిని అలా అయితే అలా పెట్టేశాను. అండ్ ఇంక ఇక్కడ కొత్తిమీర పుదీనా ఇంకా ఒలిచే ఓపిక అయితే లేదండి, ఇప్పటికే ఇంచుమించు ప పదిన్నర అలా అయిపోయి ఉంది. ఇంక అందుకని చెప్పేసి అవి ఒలచకుండా ఇంకా అలానే కవర్లోనే పెట్టే పేపర్లోనే పెట్టేసేసి అలా పెట్టేశాను. రేపు ఒలుచుకుందాంలే నిదానంగాను, ఒలిచి డబ్బాలో పెట్టుకుందామని చెప్పేసి. ఇంక ఇక్కడ మట్టి అవి ఆకుకూరకి ఏంటంటే కొంచెం మట్టి ఎక్కువగా ఉంటే ఇంక అదంతా కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఈ ప్లాట్ఫామ్ అంతా కూడాను, కిచెన్ ప్లాట్ఫామ్ కానీ ఇదంతా కూడాను. అండ్ ఆలోపు ఇంక మా వారు కూడా వచ్చేసారా, ఇంకా ఆయనకి అన్నం అదంతా పెట్టేసేసి ఇంక ఇవైతే సర్దేసుకోవాలి. అండ్ ఈ వీడియోను కూడా ఇంతటితోటి అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు అయితే నా డే ఇలా జరిగింది. అండ్ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తెలుసు కదా, మన ఛానల్ని లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you అండి, thank you so much.